మనముచ్చట్లలోకి స్వాగతం. గ్రామీణ భాగ్యస్వామ్య విశ్లేషణాత్మక సదస్సు హన్మకొండ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం కమలాపూర్ మండలం రైతు వేదికలో గ్రామీణ భాగస్వామ్య విశ్లేషణాత్మక సదస్సు పిఆర్ఏలో భాగంగా విద్యార్థులు కమలాపూర్ గ్రామ చిత్రపటాన్ని వివరిస్తూ కమలాపూర్ గ్రామంలోని రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించారు. చిన్న సన్నకారు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలలో అత్యధికంగా రైతులు ప్రైవేట్ ఫైనాన్సర్ల వద్ద అత్యధిక వడ్డీ రేటుకు డబ్బు తీసుకొని పెట్టుబడులు పెట్టడం మన రైతులకు నష్టం చేయబోతుందని, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించి పరిష్కారాలు క్లుప్తంగా వివరించారు. ఇట్టి కార్యక్రమంలో విద్యార్థులు రుష్విత్, రవి, వరుణ్ యాదవ్, నూతనార్య, వరప్రసాద్, లోకేష్ నాయక్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో dean school of agriculture doctor G Bhupal Raj విద్యార్థులను కొనియాడారు. ఏవో కమలాపూర్ లక్ష్మారెడ్డి, ఏఈఓ రహీం, సమన్వయకర్త శ్రీకర్ రెడ్డి, గ్రామ సమన్వయకర్త సాయి కృష్ణారెడ్డి, భార్గవి, కార్తీక్, రవితేజ, సాగర్, రాజయ్య, రాజు, లక్ష్మయ్య, శ్రీనివాస్ పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
ఈ ఈరోజు ఈ గ్రామీణ భాగస్వామ్య సదస్సు ఏదైతుందో ఈ కమలాపూర్ గ్రామంలో ఉన్న మా విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో రైతు సోదరులందరూ చాలా అధిక మొత్తంలో పాల్గొన్నారు. వాళ్ళకు వీళ్ళు ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ గురించి అంతా వివరించినారు. రైతులు కూడా దాంట్లో ఇంకేమేమి ఉన్నాయనేది దాంట్లో వీళ్ళు వాళ్ళ డిఫెక్ట్స్ సర్దిద్దినారు. తర్వాత ఈ గ్రామంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈరోజు మన విద్యార్థులందరూ బాగానే ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసినారు. ఇంకా బాగా కలెక్ట్ చేయాలి. వీళ్ళంతా కలెక్ట్ చేసినారు కానీ కొంచెం how to project ఏ రకంగా చెప్పాలనేది కొంత ఇంప్రూవ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. వాళ్ళకు రాబోయే కాలంలో ఇంటర్వ్యూస్ ఫేస్ చేయడానికి కానీ ఇలాంటి చాలా బాగుంటుంది. ఈ గ్రామంలో నేను ఇప్పుడు ఈ గంటల్లో నేను గమనించింది ఏంటంటే ఇక్కడ వీళ్ళకు రుణము, రైతులకు కావాల్సిన పెట్టుబడికి రుణాల సమస్య కొంచెం కొంతవరకు ఉన్నట్టు నాకు తెలుస్తుంది. అంటే బ్యాంక్స్ ద్వారా ఉన్నాయి కదా రుణాలని అడిగితే కొంత మేము బ్యాంక్స్లో మాకు రావడం లేదు, కొంత మేము ప్రైవేట్ రుణం తీసుకుంటున్నాం, మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉందనేది ఒకటి ఒక సమస్య చెప్పినారు. అట్లాగే ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక ఈ పొలాలలో సమస్యలు ఇప్పుడు కొంత వెరైటీస్, ఇంప్రూవ్డ్ వెరైటీస్ కొంత సన్న రకాలుగా పోతున్నారు. ఎందుకంటే దానికి మనకు సబ్సిడీ ఐదు వందలు ప్రోత్సాహకం ఉంది కాబట్టి దానికి పోతున్నారు, అది బాగానే ఉంది. మిగతా పంటల ఆస్పెక్ట్స్లో బాగానే ఉంది. కొన్ని పంటలకు కావాల్సిన సమస్యలు మా రైతు సోదరులందరూ బాగా చెప్తున్నారు. రైతులు కూడా బాగానే ట్రైన్ అప్ అయి ఉన్నారు. ఇక్కడ రైతులకు కావాల్సిన హార్వెస్టర్స్ కానీ తర్వాత ఇంప్లిమెంట్స్ కానీ బాగానే అందుబాటులో ఉన్నాయి. వాళ్ళకి రెంటల్ పర్పస్లో వాళ్ళకు చేసుకుంటున్నారు. అట్లాగే పెస్టిసైడ్స్ స్ప్రే కూడా డ్రోన్స్ సాయంతో చేస్తున్నట్టు తెలిసింది. ఓవరాల్గా ఇక్కడ కార్యక్రమాలన్నీ బాగానే జరుగుతున్నాయి. ఇక ముందు ముందు కూడా ఇంకా ఈ గ్రామం బాగా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాను.